మేడ్చల్ మున్సిపాలిటీలో పుట్టగొడుగులా వెలుస్తున్న అక్రమ నిర్మాణాలు, అనుమతులు లేకున్నా వెలుస్తున్న బహుళ అంతస్తులు, అటువైపు కన్నెత్తి కూడా చూడని మున్సిపాలిటీ అధికారులు, అక్రమ నిర్మాణాలతో రెచ్చిపోతున్న అక్రమార్కులు. నాయకులే అక్రమ నిర్మాణాలు చేపడితే సక్రమం అవుతాయా? అదే సామాన్యుడు నిర్మాణం చేపడితే అక్రమమేనా? మేడ్చల్ మున్సిపాలిటీలోని నిర్మాణాలకు నాయకులకు ఒక లెక్క, సామాన్యులకు ఒక లెక్క. భారీగా మున్సిపల్ ఆదాయానికి గండి. మున్సిపాలిటీ అభివృద్ధి మాట దేవుడెరుగు. కనీసం అక్రమ నిర్మాణాలనైనా అరికట్టారా? మేడ్చల్ మున్సిపల్ పరిధిలో అక్రమ కట్టడాలు యథేచ్ఛగా జరుగుతున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రోడ్లను కబ్జా చేసి ఇంటి నిర్మాణాలు చేపడుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని విమర్శలు వస్తున్నాయి. మరికొందరు ఎలాంటి అనుమతులు లేకుండా బహుళ అంతస్తులు నిర్మాణం చేపడుతూ ప్రభుత్వ నిబంధనలకు తూట్లు పొడుస్తున్న అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. ప్రభుత్వ అనుమతి లేకుండా అక్రమ కట్టడాలను నిర్మిస్తే చర్యలు తీసుకోవాలని సూచించిన అధికారులు మాత్రం నిద్రమత్తు వదలడం లేదు. అక్రమ కట్టడాలపై మున్సిపల్ కమిషనర్లు నిర్లక్ష్యం వహిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఇటీవల ఆదేశాలు జారీ చేశారు. అయినప్పటికీ మేడ్చల్ మున్సిపల్ పరిధిలో అక్రమ కట్టడాలపై అధికారులు అలసత్వం ప్రదర్శిస్తున్నారు. మేడ్చల్ మున్సిపల్ పరిధిలో అధికారులు క్షేత్రస్థాయిలో తిరిగి అక్రమ కట్టడాలను గుర్తించాల్సింది పోయి కార్యాలయాల కుర్చీలకే పరిమితమవుతున్నారు. అధికారులు అక్రమార్కులకు కొమ్ము కాస్తూ కలెక్టర్ ఆదేశాలను బేఖాతరు చేస్తూ విధులను దుర్వినియోగం చేస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. పార్కింగ్ లేకుండా ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, గృహ యజమానులు రోడ్లపైనే కార్లను పార్కింగ్ చేస్తూ వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. G+2కే అనుమతి తీసుకుని కొందరు బహుళ అంతస్తుల నిర్మాణం చేపడుతున్నారు. రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు, కాసులకు కక్కుర్తిపడి అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీ అభివృద్ధి వైపు అడుగులు వేస్తుంటే కొందరు అక్రమార్కులు వారి ఇష్టానుసారం రోడ్లను కబ్జా చేస్తూ గృహ నిర్మాణాలు చేపడుతున్నారు. మరికొందరు ఎలాంటి అనుమతులు లేకుండా సెల్లార్లు, బహుళ అంతస్తులు వేసి యథేచ్ఛగా అద్దెకు ఇచ్చుకుంటున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కార్యాలయాల నుంచి బయటకు వచ్చి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.